ఈరోజు మీకు ధనమా దేవుడు అని అడిగారు అనుకోండి, ఏమంటారు తెలుసా అండి? మాకు ధనమే ముఖ్యమండి అంటారు. ధనం ఫస్ట్, దేవుడు నెక్స్ట్ మాకు. ఎందుకంటే యేసు ప్రభులు వారు చూశారు, రెండు వేల సంవత్సరాల క్రితం సమాజ పరిస్థితులన్నీ చూశాడు, సమాజంలో మనుషులు చూసి మాట్లాడుతున్న మాట ఆయన ఏమన్నాడు అంటే, ఈరోజు మనిషికి దేవుడితో ఈక్వల్ గా ధనం వచ్చేసింది. ఆ రోజు మొదటి శతాబ్దం నాటికున్న పరిస్థితి చూశాడు ఆయన, రెండు ఒకటైపోయాయి, రెండు ఈక్వల్ అయిపోయింది. సిరి అనేది దేవుడితో సరి సమానం అయిపోయింది ఆ రోజు. అందుకే సిరిని కూడా యజమానిగా యేసు ప్రభు మాట్లాడతాడు కదా, ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు అని మాట్లాడాడు. అంటే దేవుడు సిరి ఇవి రెండు ఈక్వల్ అయిపోయాయి. ఈ రోజు వచ్చేసరికి దేవుడు తక్కువైపోయాడు, ఇంకా సిరి ఎక్కువైపోయింది. రెండు వేల సంవత్సరాల క్రితం బ్యాలెన్స్ గా ఉన్నట్టుగా కనబడింది ప్రభుకు. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే మనిషికి ఏమైపోయిందని అంటే, మనిషికి అసలు మానవత్వము, విలువలు, బంధాలు దేవుడు కంటే కూడా మనిషికి ఏదుంటే సార్ చాలు అంటే డబ్బుంటే చాలు అన్నట్టుగా మనుషులు మారిపోయారు. అవునో కాదో మీరే ఆలోచించండి. మీకు తెలియంది ఏమి కాదండి. డబ్బుల కోసం ఈరోజు అన్నను వదులుకునే తమ్ముడు, తమ్ముడు వదులుకునే అన్న, అక్కను వదులుకునే చెల్లి, చెల్లి వదులుకునే వాళ్ళు, భార్య వదులుకునే భర్త, భర్త వదులుకునే ఆఖరికి తల్లిదండ్రులను కూడా లెక్క చేయడం లేదు. కళ్ళ ముందు కనబడుతున్నటువంటి బంధాలకే విలువనివ్వనటువంటి మనిషి ధనం కోసం, కనిపించని దేవుని కోసం ధనాన్ని ఇవ్వగలడా? ధనాన్ని వదులుకోగలడా? నా ప్రశ్న.